నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. విహరిద్దామా వనంలో జాగ్రత్తలు తప్పనిసరి. అడలి వ్యూ పాయింట్ నుంచి గిరిల అందాలు చూస్తూ ఉన్నాం. కార్తీకం వచ్చేసింది. ఒకవైపు విశ్వేశ్వరుడికి విశేష పూజలు, మరోవైపు వనభోజనాలకు జిల్లా వాసులు సిద్ధమయ్యారు. కుటుంబాలు, స్నేహితులతో బృందాలుగా వన విహారాలు చేసే మాసం ఇది. పచ్చని కొండలు, పక్షులు కిలకిల రావాలు, గలగల పారే జలపాతాలు మదిని దోచే అందాలతో మన్యం ఆహ్వానం పలుకుతుంది. మరెందుకు ఆలస్యం, వెళ్దాం రండి అంటూ సీతంపేట, వీరగొట్టం, సాలూరు, గుమ్మలక్ష్మీపురం పామిని యొక్క అందాలు చూద్దాం. గుమ్మలక్ష్మీపురంలో తాడికొండ కొస జలపాతాలు, సవర కోటపాడు సాహస ఉద్యాన కేంద్రంగా ఉన్నాయి. మండల కేంద్రానికి ఇరవై నుంచి ముప్పై కిలోమీటర్ల లోపే ఉంటాయి. సాలూరు మండలంలోని దళాయి వలస, సికపరుపు, దండిగం, లొద్ద, కురుకొట్టి వద్ద ఉన్న జలపాతాలు కూడా వెళ్ళవచ్చు. అలాగే వీరగొట్టం మండలంలోని కుంబడి, బల్లగూడ తోటలు చల్లని వాతావరణం కలిగి ఉంటాయి. వన భోజనాలకి అనుకూలం. సీతంపేటలో ఎన్టీఆర్ సాహస ఉద్యాన పార్కు కూడా ప్రవేశాలు కూడా ఉన్నాయి. గరుగుబిల్లి మండలంలోని తోటపల్లి ప్రాజెక్టు వద్ద ఐటీడీఏ పార్కులో ప్రవేశాన్ని కూడా చూస్తూనే ఉన్నాం. అలాగే కురపాములో కృషి విజ్ఞాన కేంద్రం, మాలతమ్మగుడి, కొండలేవడి, రబ్బరి తోట, పెద్ద గొద్దల గెడ్డ వద్ద వన భోజనాలు చేస్తూ ఉంటారు. మండల కేంద్రానికి సుమారు పది నుంచి పదిహేను కిలోమీటర్లు ఉంటాయి. జిఎం వలసలో రావడ, ఒట్టిగడ్డ జలాశయానికి వెళ్తూ ఉంటారు. గరుగుబిల్లిలో ప్రసిద్ధి చెందిన తోటపల్లి జలాశయం ఉంది. పర్యాటకులు అధిక సంఖ్యలో వస్తూ ఉంటారు. వన భోజనాలకి అనుకూలమే. సీతంపేటలో ఎన్టీఆర్ సాహస ఉద్యాన పార్కు ఒక పూటంతా ఇక్కడ ఆటపాటలతో గడపవచ్చు. కొమరాడలో జంజావతి రబ్బర్ డ్యామ్, కోటపాం గెడ్డ, నాగావళి నది తీరంలోని తోటపల్లిలో పిక్నిక్ వెళ్తూ ఉంటారు. అయితే జాగ్రత్తలు తప్పనిసరి. మన్యంలో పలు ప్రాంతాల్లో ఘాట్లు కావడంతో జాగ్రత్తలు పాటించాలని పోలీసులు సూచిస్తూ ఉన్నారు. ఘాట్ రోడ్డులో వాహనాలు నడిపే సమయంలో సెల్ఫ్ గేర్లో ఉంచాలని, హారన్ వినియోగించాలన్నారు. ద్విచక్ర వాహన చోదకులు శిరస్త్రాణం, కార్లు, ఇతర వాహనాలు చోదకులు సీట్ బెల్ట్లు పెట్టుకోవాలి. జలపాతాల వద్ద స్నానాలకు దిగే సమయంలో జాగ్రత్తలుగా ఉండాలి. బండరాలు తడిచి నాచుపట్టి ఉంటాయి కాబట్టి కొనగా జారిపడే ప్రమాదం ఉంది. సాలూరు మండలంలోని దళాయి వలసల జలపాతం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అందరూ కూడాను యువకులు, యువతి, పెద్దలు అందరూ కూడాను కేరింతలతో మన స్క్రీన్ పై చూస్తూ ఉన్నాం. అలాగే అడలి వ్యూ పాయింట్ చూస్తే గిరిజులు గిరి అందాలు అయితే మాత్రం కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఒక పక్క కార్తీక మాసం వచ్చేసింది. అందరూ కూడాను అందాలన్నీ కూడాను ప్రతి ఒక్కరూ కూడాను ఆనందంగా ఉండాలి కాబట్టి ఖచ్చితంగా వాటి యొక్క ఆ పిక్నిక్లకి వెళ్తూ ఉంటారు. స్నేహితులు, బంధువులు అందరూ కూడాను. కార్తీక మాసం వచ్చిందంటే చల్లని వాతావరణం, జలపాతాలను ఇవంతా కూడా ఈ పూజలతో పూర్తిగా నిండిపోయి ఉంటుంది కాబట్టి అలాగే ఒక పక్క ఆహ్వానిస్తుంది మన్యం. మన్యం చూడగానే అక్కడ గిరులు, గిరిపుత్రులు, వాళ్ళ యొక్క ఆచారాలు, సాంప్రదాయాలు, కొండలు, అలాగే ప్రతి ఒక్కటి చూస్తూ ఉంటే జలపాతాలు అక్కడ చూస్తూ ఉంటే అసలు మనం ఎక్కడెక్కడికో వేరే దేశానికో వేరే రాష్ట్రానికో వెళ్ళిపోతూ ఉంటాం. కానీ మనం ఉమ్మడి విజయనగరం జిల్లాలోని ప్రధానంగా మన్యంలోనే మనం చూస్తూ ఉంటాం. గుమ్మలక్షపురం, సాలూరు, వీరగొట్టం, సీతంపేట, కురపాం, గరుగుబిల్లి, ఇలాంటి ఒకటే కాదు సీతంపేటలోని కొమరాడ, ఇవన్నీ చూస్తూ ఉంటే ఎక్కడికో మనం అరుకో లేకపోతే ఎక్కడికో వెళ్ళక్కర్లేదు. ఈ యొక్క ఈ విహారయాత్రలకి కానీ లేకపోతే ప్రశాంతమైన వాతావరణం కానీ, ఒక పక్క జలపాతాలు, ఒక పక్క కొండలు, ఇవన్నీ చూస్తూ ఉంటే నిజంగా మనం అసలు చూస్తూ ఉంటే అందాలకే మన్యమా అన్నట్టుగా చాలా విహారయాత్రలకైతే మాత్రం ఆహ్వానిస్తుంది అన్నట్టుగా చూస్తూ ఉన్నాం. అయితే ఖచ్చితంగా ఈ విహారయాత్రలు అయితే జలపాతాలకు వెళ్ళేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఘాట్ రోడ్లు ఉంటాయి కాబట్టి వీళ్ళందరూ కూడా చాలా తగు జాగ్రత్తలు తీసుకోవాలని పోలీసులు వారు ఇప్పటికే హెచ్చరిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఎందుకంటే అక్కడ ఉన్న బండరాళ్ళు అన్నీ కూడా నీటిలో నాని ఉంటాయి కాబట్టి ఎటువంటి అయినా సరే ప్రమాదాలు జరగకూడదు కాబట్టి ప్రతి ఒక్కరూ చిన్నలు, పిల్లలు, పెద్దలు మనం ఆనందంగా వెళ్తూ ఉంటాం కాబట్టి ఖచ్చితంగా తగు జాగ్రత్తలు అయితే తీసుకోవాలన్నట్టుగా పోలీస్ శాఖ వారు ఇక్కడ చాలా హెచ్చరిస్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధాన అంశం చూద్దాం. రాజా అందరికీ ఆవాస యోగం, కొత్తగా పిఎంఏవై ప్లస్ పథకం ముఖ్యమంత్రి చంద్రబాబు కృషితో పేదలకు గృహయోగం కలగనుంది. గ్రామీణులందరికీ ఇల్లు మంజూరు చేసేలా ప్రధానమంత్రి ఆవాస్ యోజన ప్లస్ కేంద్రం ప్రకటించింది. నమోదు ప్రక్రియ మొదలుపెట్టారు. నవంబర్ ఐదులోగా పూర్తి చేస్తారు. తదుపరి మంజూరు ఉత్తర్వులు చేస్తారు. ఇటీవల జిల్లా వ్యాప్తంగా డిమాండ్ సర్వే చేపట్టారు. ఇంకొందరు గ్రీవెన్స్ల అర్జీలు ఇచ్చారు. ఆన్లైన్లో నేరుగా నమోదు చేశారు. ఇవన్నీ కలిపి జిల్లాలో వేలాది ఇళ్లు అవసరమని గుర్తించారు. వీరందరూ ఇప్పుడు తిరిగి నమోదు చేయవలసి ఉంటుంది. ఈ మేరకే ఆవాస్ ప్లస్ యాప్ను తీసుకొచ్చారు. ఆయా సచివాలయ పరిధిలో మ్యాపింగ్ చేసిన గ్రామ పరిధిలో మాత్రమే నమోదు చేసుకుందుకు వీలుగా ఉంటుంది. ఇంజనీరింగ్ సహాయకులు తమ ఫేషియల్ హాజరుతో లబ్ధిదారులు వివరాలు నిక్షిప్తం చేస్తూ ఉన్నారు. వీరి నుంచి మండల పరిధిలోని ఏఈ లాగిన్లకు చేరుతుంది. వారు సమ్మతిస్తే పీడీ ఆమోదిస్తారు. స్థలం ఉన్న వారందరికీ ఇల్లు మంజూరు చేయనున్నారు. ఇప్పటికే పునాదుల దశలో ఉన్న వాటికి అవస అవకాశం కల్పిస్తూ ఉన్నారు. డిమాండ్ సర్వేలో నమోదైన ప్రతి ఒక్కరూ ఆవాస్ ప్లస్లో నమోదైతే ఇల్లు మంజూరు అవుతుందని ఈ నెల ఇరవై నుంచి ఇరవై రెండు నుంచి నవంబర్ ఐదులోగా నమోదు ప్రక్రియ చేయాలని ఆదేశించినట్టుగా గృహ నిర్మాణ సంస్థ పీడి మురళీమోహన్ తెలుపుతూ ఉన్నారు. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు కృషి అయితే మాత్రము పేదలందరికీ గృహ యోగం కలగనుందన్నట్టుగా తెలుస్తుంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ ఎవరికైతే మన కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి నిధులైతే విడుదల కానున్నాయి కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఇల్లు అనేది ఉండాలి. కాబట్టి ఇక్కడ ఎవరికైనా స్థలం ఉండి ఏ స్థలం ఉండి ఇల్లు కట్టలేని వారు, లేకపోతే పునాదులు వేసి ఇల్లు ఆగిపోయిన వారికి అందరూ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మాత్రము నిధులు మంజూరు చేస్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. కాబట్టి గ్రామ సచివాలయాలు అలాగే పట్టణ సచివాలయం ఉన్న అధికారులని అక్కడ ఏ ఇల్లు అయితే కలిస్తే దాని యొక్క సంబంధిత వివరాలు పూర్తి స్థాయిలో అన్ని కూడాను అక్కడ వివరిస్తారన్నట్టుగా అధికారులు చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. ఎవరైనా సరే పునాది స్థాయిలో కానీ స్థలము ఉన్నప్పటికీ ఇల్లు కట్టాలనుకుంటే మాత్రము ఇది పూర్తిగా కేంద్రం నుంచి రాష్ట్ర ప్రభుత్వం కూడా నిధులు మంజూరు చేస్తూ ఉన్నట్టుగా అధికారులు చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధాన అంశం మనం చూద్దాం. నిధులు వస్తేనే నీళ్లు, పట్టాలెక్కని వాటర్ గ్రిడ్ పథకం. చీపురుపల్లి, రాజాం నియోజకవర్గాలకు తాగునీరు అందించేందుకు ప్రతిపాదించిన మడ్డువలస జలాశయం జిల్లాలో తాగునీటి సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపాలని కూటమి ప్రభుత్వం వాటర్ గ్రిడ్ పథకం తలపెట్టింది. జలాశయాల నుంచి గ్రామాల్లోని ఇంటికి తాగునీరు అందించాలనేది లక్ష్యం. దీర్ఘకాలిక ప్రణాళికతో వాటర్ గ్రిడ్కు ప్రతిపాదనలు సిద్ధం చేసినప్పటికీ నేటికి కార్యరూపం దాల్చలేదు. సుమారు తొమ్మిది నెలలవుతున్న కదలిక లేదు. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి ప్రాజెక్టు పూర్తి చేసి అప్పటి నుంచి ముప్పై ఏళ్ల వరకు ఏ గ్రామంలోనూ తాగునీటి సమస్య లేకుండా శాశ్వతంగా పరిష్కారం చూపాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. జిల్లాలో నాలుగు పాయింట్ పది లక్షలు నివాసిత గృహాలు ఉన్నాయి. ఇందులో ఒకటి పాయింట్ తొంభై ఐదు లక్షలకు ఇళ్లకు జలజీవన్ మిషన్ ద్వారా ఇప్పటికే ఇంటింటికి కుళాయిలు ఏర్పాటు చేశారు. గ్రామీణంలో అవసరమైన చోట ట్యాంకులు, పైప్ లైన్లు, కుళాయిలు ఏర్పాటు చేయడానికి ప్రణాళికలు రూపొందించారు. డిపిఆర్ సిద్ధం చేసి ప్రభుత్వానికి పంపామని ఆర్డబ్ల్యూఎస్ vizianagaram ఎస్సీ కవిత తెలిపారు. నిధులు మంజూరు కావాల్సి ఉందన్నారు. జలాశయాల నుంచి వాటర్ గ్రిడ్ ద్వారా ఈ మండలాలకి తాగునీరు సరఫరా చేయాలనేది సంకల్పం. Bobbili, Ramabhadrapuram, దత్తిరాజేరు బాడంగి నుంచి తోటపల్లి నుండి, మడ్డు వలస నుంచి అయితే రాజాము, సంతకవిటి, వంగర, రేగడి, తెర్లం, చీపురుపల్లి, గరివిడి, మెరకబుడద నుంచి వస్తాయి. తాటిపూడి ప్రాజెక్ట్ నుంచి ఎస్కోట, కొత్త వలస, జామి, వేపాడ, లక్కవరపుకోట, గజపతి నగరం, గంట్యాడ, బొండపల్లి, vizianagaram. ఆంధ్ర ప్రాజెక్ట్ నుండి మెంటాడకి, తారకరామ తీర్థసాగర్ నుంచి నెల్లిమర్ల, పోస్పట్రేగ, డెంకాడ, భోగపురం, గుర్లకైతే మాత్రము నీళ్లు రావడానికి పట్టాలు చూస్తూనే ఉన్నాం. అయితే ప్రధానంగా నిధులు వస్తేనే నీళ్లు, పట్టాలెక్కని వాటర్ గ్రిడ్ పథకం అయితే చూస్తున్నాం. జిల్లాలో తాగునీటి సమస్య అయితే ప్రధానంగా చాలా ఇబ్బందిగా ఉందా ఉంది. ఇప్పుడు పట్టణ ప్రాంతాల్లో కానీ గ్రామీణ ప్రాంతాల్లో కానీ ఎప్పటికీ బిందులు బిందులు నీరు కోసం, తాగునీరు కోసం అయితే మాత్రం చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. చాలా వరకు అయితే కుళాయిలు వేశారు, అలాగే వాటర్ ట్యాంకులు కట్టారు. కానీ ఆ ఏ సమయంలో ఇస్తారో గ్రామీణ ప్రాంతంలో కానీ పట్టణ ప్రాంతంలో కానీ ఒక సమయపాలన లేకపోవడంతో ఎప్పటికీ కూడా ఇబ్బంది పడే పరిస్థితి అయితే ఉంది. అయితే నిధులు రా నిధులు వస్తేనే నీళ్లు, లేకపోతే పట్టాలు ఎక్కడ పరిస్థితి మాత్రము ఎప్పుడు కూడా అన్న అందని తీరంగా ఉంది. ఎప్పటికైనా సరే నీళ్లు కావాలని తాగునీటి కోసం కూడా ఈ రోజుల్లో కూడాను ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రభుత్వాలు మారుతూ ఉన్నా సరే కనీసం నీళ్లు రాని పరిస్థితి ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అయితే ప్రతిపాదనలు అయితే పంపించినట్టు చూస్తూ ఉన్నారు. తోటపల్లి, మడ్డువలస, తాడిపూడి, ఆంధ్ర, తారకరామ సాగర్ నుంచి ఇంత పెద్ద ప్రాజెక్టుల నుంచి కూడాను ఉన్నప్పటికీ కూడా తాగునీరు సమస్య ఇక తీరడం లేదు. దీనికి సంబంధించిన అధికారులు అయితే మరి డిపిఆర్ సిద్ధం చేస్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV NEWS. నేను మీ ఎంవి నాయుడు.